హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి తాజ్ మహల్. మీకు చూస్తేనే అర్థమైపోతుంది. చిన్నగా చిన్నగా ఒక రెండు మాటలలో దీని చరిత్ర చెప్పుకుందాం. చరిత్ర అనేం కాదు, నాకు తెలిసినంత వరకు ఒక రెండు లైన్లు చెప్తాను. భారతీయ నగరం అయిన ఆగ్రాలో మొఘల్ సామ్రాజ్యం యొక్క వాస్తు శిల్పఖండ తాజ్మహల్ 42 ఎకరాల విస్తరించిన ఎటువైపు నుంచి చూసినా కానీ అబ్బురపరిచే ఈ సమాధి లోపల అందాల తోటల పైకి అలంకరించ కనబడుతున్న అదే సమయంలో ఉదాసీనత, దుఃఖపు మేఘాలు ఇప్పటికీ దానిపై కమ్ముకొని ఉన్నాయి. సుమారు 400 సంవత్సరాల క్రిందట నిర్మించి ఉన్న ఈ అందమైన భవనం అదే సమయంలో అతిపెద్ద మరియు అతి సుందరమైన భవనంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రపంచంలోని 7వ అద్భుతంగా పరిగణించబడుతుంది. సో ఇలాంటి అద్భుతమైన ప్లేస్కి మా అమ్మ అలాగే మా అమ్మ ఫ్రెండ్స్ అందరూ కలిసి చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళారనమాట. సో ఇది చూసినంత సేపట్ల ఎంత ఆనందంగా ఉన్నారంటే, ఒక పంజరం నుంచి పక్షి విడుదలైతే ఎలా ఉంటుందో అంత స్వచ్ఛంగా స్వేచ్ఛగా ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే అంత బాగా ఎంజాయ్ చేశారు. సో ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. లోపలికి ఇక్కడ వరకు అయితే మనము స్లిప్పర్స్, షూస్ ఏవైనా అవైలబుల్ అంటే వేసుకొని వెళ్ళొచ్చు. బట్ లోపలికి ఎంటర్ కావడానికి మాత్రం అవన్నీ అలో చేయరనమాట. లోపల మనకి స్పెషల్గా సాక్స్ లాంటివి ఇస్తారనమాట. సో అవి వేసుకోవాలి. టోకెన్ దగ్గరికి వెళ్ళి అక్కడ తీసుకొని వేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడైతే ఇలా ఉంది బయట ఇదంతా కూడా. సో మనం లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. సో ఇక్కడ ఫారెన్ పీపుల్ కూడా చాలామంది వచ్చారనమాట. చాలా అంటే వాళ్ళు కొంచెం కొత్తగా వింతగా చూస్తారు. మన ట్రెడిషనల్ డ్రెస్సింగ్స్ వాళ్ళవి కొంచెం వెరైటీగానే ఉంటాయి కదా. సో వాళ్ళంతా కూడా అలా ఉన్నారనమాట. చూడండి వీళ్ళంతా కూడా ఫారెన్స్ నుంచే వచ్చారు. సో చూడండి అక్కడ దూరంగా కనబడుతుంది మన తాజ్ మహల్. అందరు ప్రతి ఒక్కరు పిక్స్ తీసుకుంటున్నారు, సెల్ఫీస్, అదేవిధంగా వీడియో షూట్స్ చాలా బాగా జరుగుతున్నాయి. అంటే న్యూగా మ్యారేజ్ అయినా కానీ ఇలాంటి వాళ్ళు కూడా అక్కడ వచ్చి కొంచెం ఫోటో షూట్ కూడా తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కపుల్స్ అయితే వీడియోస్ అదేవిధంగా మంచిగా ఫోటోషూట్ కూడా తీసుకుంటున్నారు. సో చాలా బాగా అనిపించింది. అంతేకాకుండా ఇక్కడ స్పెషల్ డే ఏంటంటే అదే రోజు సో బిలేటెడ్ అనమాట నేను చెప్పాల్సింది. అంటే ఆంటీ అంకుల్ అనమాట, మా మమ్మీ ఫ్రెండ్ అనమాట. సో వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ ఉందనమాట. సో ఇక్కడ వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. Belated happy wedding anniversary aunty and uncle, both of you.
So enjoy your life. ఇంకా ఇంకా చాలా చాలా పెళ్లి రోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారా తాజ్ మహల్ అందాలే అందాలు, ఎంత చక్కగా చుట్టూరా చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉంది. ఆ పిల్లర్స్ కానీ అవి కానీ ఎంత చూడముచ్చటగా ఉంది. ఎన్ని సంవత్సరాలైనా కానీ అది చెక్కు చెదరకుండా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది. సో ఇలాంటి అందమైన ప్రకృతిని చూసినప్పుడు కొంతమందికి కొన్ని కొన్ని పాటలు గుర్తొస్తాయి. బట్ నేను అంత దగ్గరలో లేను. బట్ ఇక్కడ నుంచి చూస్తుంటేనే నాకు ఒక చిన్నపాటి పాట గుర్తొచ్చింది. మీతో షేర్ చేసుకుంటాను. ఎలా ఉందో కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. లతా లతా సరాగమాడే సువాసిని సుమాలతో, వయస్సుతో వసంతమాడే వరించెలే సరాలతో, మిలా మిలా హిమాలే జలా జలా ముత్యాలుగా, తల తల తలానా తటి తల హరాలుగా, చేతులు తాకిన కొండలకే చలనము వచ్చెనులే, ముందుకు సాగిన ముచ్చటతో మువ్వలు పలికెనులే, ఒక స్వర్గం తల వంచి ఇలా చేరే క్షణాలలో, అందాలలో మహోదయం, భూలోకమే మహోదయం. సో ఇట్లా. సో ఈ బోర్ వచ్చి ఉండొచ్చు పాట, ఇంకెందుకు. ఇది చూడండి ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్తున్నారు అందరు, చూస్తున్నారు కదా, సాక్స్ వేసుకొని వెళ్తున్నారు వీళ్ళందరూ కూడా. చెప్పాను కదా లోపలికి షూస్ కానీ స్లిప్పర్స్ కానీ ఏవి కూడా ఎంట్రన్స్ లేదు. సో ఇక్కడ వెళ్ళాము. ఎంట్రన్స్ దగ్గర అయితే ఒక మేడం హాయ్ హలో చెప్తూ ఉంది. సో తనను కూడా చిన్నపాటి వీడియో తీసామన్నమాట. సో ఇదంతా క్యూ లైన్లో ఇలా అయితే లోపలికి వెళ్తున్నారు. చూసి వచ్చేవాళ్ళు ఇలా రిటర్న్ అవుతున్నారనమాట క్యూ లైన్లో. సో అక్కడ ఉంది, బట్ నేను ఆ క్లిప్పింగ్ అనేది మాత్రం తీయలేదు, తీయకూడదు కదా. సో పైనుంచి చూస్తే చూడండి ఎంత విశాలంగా, ఎంత ప్రకృతి అయితే చాలా చాలా బాగుంది కదా. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉంది. ఇది లోపలికి వచ్చేసాక ఇలా ఉన్నాయన్నమాట. ప్రతిదీ లోపలికి వెళ్ళాము, బట్ ఏంటంటే తీయలేకపోయాను ఎక్కువ మట్టుకు, ఎందుకంటే అది చూస్తూ అలాగే ఉండిపోవాల్సి వచ్చింది.